ఆర్టీఐ ద్వారా తీసుకున్న డీటెయిల్స్
నెక్స్ట్
ఇస్తా డీటెయిల్స్.
తీన్మార్ మల్లన్న గారు, నువ్వు సజెషన్ ఇవ్వమంటే ఆరోపణలు చేస్తావు, ఏం చెప్పాలి?
ధన్యవాదాలు సార్.
పంపిస్తాను కదా, పంపి కాగితం పంపి.
గౌరవ సభ
ప్లీజ్ గో హెడ్.
సార్ అధ్యక్ష, ఇవాళ ఈ సభలో జరుగుతున్నటువంటి ఈ చర్చ ఏదైతే ఉందో
పంపియది పంపియండి, పేపర్ నాకు పంపించండి, పేపర్ పంపించమ్మా ప్లీజ్.
సార్, కొద్దిగా ఈ సభ ఏదైతే ఉందో ఈ సభలో జరుగుతున్నటువంటి చర్చ చూస్తూ ఉంటే ఓ రకంగా బాధ కలుగుతుంది అధ్యక్ష.
కానివ్వండి, నా దగ్గర టైమింగ్స్ ఉన్నాయి, ఏ పార్టీ సభ్యుడు ఎంతెంత మాట్లాడి రాస్తున్నా. చెప్పండి ప్లీజ్ మల్లన్న గారు, కానివ్వండి.
సార్ సార్ సభ సభ ఆర్డర్లో ఉంటే బాగుంటుంది సార్. వాళ్ళ సార్ అధ్యక్ష, నేను మాట్లాడుతున్నటువంటి అంశం దయచేసి మాకు
ఆర్డర్లు అదే వస్తుంది, మీరు చెప్పండి. ఆరోపణలు తప్ప ఆరోపణలు తప్ప సలహాలు ఇవ్వండి, అటు కానీ ఇటు కానీ.
ఆరోపణల ఆరోపణల జోలికి పోవడానికి మేము సిద్ధంగా లేము సార్. మా సమయాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి మాకు సరైన వాతావరణం ఉంటే మంచిది అనేది తమరి ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్. ఇక్కడ ఆ పార్ట్ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ కానీ సార్ బాధ అవుతుంది సార్. ఇక్కడ జరుగుతున్న చర్చ చూస్తూ ఉంటే ఎందుకు బాధ అవుతుందంటే అధ్యక్ష, ఇవాళ మనం చాలా మంది నాయకులు మాట్లాడుకుంటూ సజెషన్స్ ఇస్తా ఉన్నారు సార్. స్కావెంజర్లు లేరు, కార్పొరేట్ స్కూళ్ళు పెరిగిపోతా ఉన్నాయి, ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయి, పదకార్ల పేర్లు పెడతా ఉన్నారు, న్యూట్రిషన్ ఫుడ్లు అంటా ఉన్నారు, తక్కువ మంది పిల్లలు ఉన్నారు, <clears throat> ఎక్కువ మంది అటెండెన్స్, ఇట్లా రకరకాల అంశాలు చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఇదే గవర్నమెంట్ స్కూల్లో ఫెసిలిటీస్ లేవని చెప్పి మనం చెప్తా ఉన్నాం. మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్ అవుతుందని మనం చెప్తా ఉన్నాం. అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో మన తల్లిదండ్రులే టిఫిన్ కట్టి ఆ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళకు దోలిస్తా ఉన్నారు. అక్కడ ఫెసిలిటీస్ లేవు, కానీ ప్రైవేట్ స్కూళ్ళు నిండుగా ఉంటున్నాయి అధ్యక్ష. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎందుకు ఆ వాతావరణం ఉంది, గవర్నమెంట్ స్కూల్ అంటే భోజనం లేకనే మా పిల్లలు చదవలేకపోతున్నారా అధ్యక్ష? నాకు అర్థం కాదు. భోజనం లేకనే చదవలేకపోతున్నారా? ఒకప్పుడు అధ్యక్ష గతంలో నేను కొన్నిసార్లు కొన్ని చోట్ల విన్నటువంటి చూసిన, నేను ప్రత్యక్షంగా నేను నా ఎన్నికల సమయంలో ప్రచారంలో పోయిన భాగంగా అధ్యక్ష, మధ్యాహ్నం ఒంటి గంటకు గంట కొడితే మా పేద వర్గాల పిల్లలు గిన్నెలు పట్టుకొని లైన్లో నిలబడి బిచ్చగాల శిక్షణ పొందుతా ఉన్నారు సార్. హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూళ్ళలో జరుగుతుంది మా పిల్లలకు బిచ్చగాళ్ళు భవిష్యత్తులో ఎట్లా తయారు కావాలని చిప్పలు పట్టుకొని లైన్లో నిలబడతా ఉన్నారు సార్. అంటే ఈ బువ్వ లేకనేనా సార్ మా వాళ్ళకి? ఇక్కడ గవర్నమెంట్ ఫ్రీ హాస్టల్ ఫెసిలిటీస్ ఇస్తా ఉంది సార్, ఫ్రీగా ఇస్తా ఉంది, భోజనం పెడతా ఉంది. కానీ ఈ హాస్టళ్లలో తక్కువ మంది పిల్లలు ఉంటున్నారు సార్. ఎన్రోల్మెంట్స్ కూడా చాలా హాస్టల్లో చూసిన సార్. మా గ్రామంలో ఉన్న హాస్టల్లో ఎనిమిది మంది ఉంటారు సార్ ఇప్పుడు నైటు.
ఈ తక్కువ మంది ఉంటారు సార్. అదే ప్రైవేట్లో మీరు చూడండి సార్, గురుకులాల్లో శ్రీ చైతన్య నారాయణ సీట్లు దొరికాయి సార్. ప్రతిరోజు శ్రీ చైతన్యలో నారాయణలో ఎక్కడో చోట హత్యలు లేకపోతే ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి సార్. కానీ మా పేద వర్గాలకు ఇంకా ఆ స్కూలే కావాలి అని ఎందుకు వస్తుంది సార్? భరోసా. ఈ సభలో మీరున్నారన్న భరోసాతో మేము మాట్లాడగలుగుతా ఉన్నాం సార్. మేము సభకు రాగలుగుతా ఉన్నాం. మీరు మాకు మాట్లాడే ఛాన్స్ ఇస్తారు, మా బాధ సభ ముందు పెట్టుకునే అవకాశం ఇస్తారన్న ఉద్దేశంతో ఏదైతే భరోసా ఉందో ఆ భరోసా మా ప్రజల్లో లేదు సార్. ఆ భరోసా మా ప్రజల్లో లేదు. ఎందుకు లేదంటే సార్, నలభై ఐదు శాతం మంది స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతూ ఉన్నారు సార్. Fifty five percent. దయచేసి అధ్యక్ష, మీరు సమయం చూస్తుంటే నాకు భయం అవుతుంది అధ్యక్ష, ఎందుకంటే నేను మెజారిటీ ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రతినిధిని సార్. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు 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 అరవై శాతం ఉన్నారు సార్.
ఈడున్న ప్రజలందరూ ప్రజల మనుషులే.
బీసీ ఈ సభా సమయాన్ని యాభై శాతం కనీసం మా బీసీ ప్రతినిధులకి ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
కానీ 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 మీరు సలహాలు ఇవ్వద్దు.
రైట్ సార్, సలహాలు ఇస్తా ఉన్నాను సార్. ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ, ఇక్కడ జరుగుతున్న చర్చ సార్, మనము మీది మడికి పైప్ వేస్తే సార్, కింది నుంచి పైపు చక్కగా ఉంటేనే మీది మడిలో వాటర్ పడతాయి సార్. ఈ ఈ అన్ని ఈ అన్ని చోట్ల అన్ని మడ్ల కాడ అది రంధ్రాలు పడ్డ తర్వాత ఏం క్వాలిటీ బయటకు వస్తుంది సార్ మా విద్య? అల్టిమేట్గా మనం భోజనం పెట్టినా, న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చినా, మంచి వాతావరణం కల్పించినా ఆ అబ్బాయి పోతున్నటువంటి విధానం ఎట్టుంది, రేపు పొద్దున ఆయన ఇంజనీర్ కాబోతా ఉన్నాడా, డాక్టర్ కాబోతా ఉన్నాడా, ఏం కాబోతున్నాడు అనేటువంటి అంశం ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. ఇక్కడ మేము కేవలం భోజనం కోసమో లేకపోతే ఇంకో దానికోసమో కాదు అధ్యక్ష. ఇదే భోజనం కావాలంటే ఏ గుడి మెట్ల కాడ కూర్చున్నా మాకు దొరుకుతుంది అధ్యక్ష. కానీ ఒక్క మాట, పెడుతున్నటువంటి ఖర్చు, చేస్తున్నటువంటి ఏది ఈ వ్యవహారం ఏదైతే ఉందో మా బతుకులు మారుస్తలేదు అధ్యక్ష. ఈ విద్యా విధానంలో భరోసా లేని విద్యా విధానం ఇవాళ ప్రభుత్వ రంగంలో ఉంది అధ్యక్ష. నేను ఇవాళ మా పార్టీని అనట్లేదు అధ్యక్ష, దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని చెప్తా ఉన్నా. ఎందుకు మా పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళను నమ్ముతలేరు? ఎందుకు మా తల్లిదండ్రులు ప్రభుత్వ స్కూళ్ళ పైన భరోసా పెడతలేరు? ప్రైవేట్ విద్య పైన ఎందుకు వీళ్ళందరూ అటువైపు తొంగి చూస్తున్నారంటే అధ్యక్ష, ప్రభుత్వం రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏమైనా కానీ అధ్యక్ష, నేను సజెషన్ చేస్తా ఉన్నా, సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ వాళ్ళ పిల్లలుంటే ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేయాలి అధ్యక్ష వాళ్ళని. ఆ విధంగా మనం స్థానిక సంస్థల స్థానిక సంస్థల్లో ఆ నిబంధన తీసుకొస్తే ప్రభుత్వ ఆ ఎంపీటీసీ కనుక వాళ్ళ పిల్లగాడు గవర్నమెంట్ స్కూల్లో ఉంటే గవర్నమెంట్ స్కూళ్ళలో టాయిలెట్ లేకుండా ఉంటుందా అధ్యక్ష? వాళ్ళ స్కూళ్ళలో బోర్డు లేకుండా ఉంటుందా? వాళ్ళ వాళ్ళ పిల్లలు కనుక ఇక్కడ బహిరంగ ప్రదేశంలో మూత్ర విసర్జన చేసే పరిస్థితులు ఉండేవి కదా అధ్యక్ష. ఒక్క అదే కాదు అధ్యక్ష, ఇక్కడ బాధ్యత అన్న దయచేసి మా వర్గాలదన్న దయచేసి ఒకసారి వినండి అన్న, వినండి మీరు, వినండి అన్నా, వినండి అన్నా.
కానీ కానీ కంప్లీట్ కంప్లీట్ కానీ ప్లీజ్ ప్లీజ్ కంప్లీట్ కానివ్వండి.
ఎస్ ఎస్ అన్నా.
ఏ
ఎవరు మీరే మీరెట్లా గెలిచినారన్నా, మీరెట్లా గెలిచినారన్నా?
ఏ మధు తాత మధు
నేను వంద శాతం బీసీ పేద వర్గాల కోసం మాట్లాడుతున్నా ఈ సభలో.
ప్లీజ్
మీకు అది ఇంట్రెస్ట్ లేకపోతే, ప్రభుత్వ స్కూళ్ళను బాగు చేయాలన్న ఇంట్రెస్ట్ మీకు లేకపోతే, మీ ప్రైవేట్ విద్యా సంస్థలు నడపాలన్న ఇంట్రెస్ట్ మీకు ఉంటే నేనేం చేయలేను.
మాట్లాడడం తప్పలేదు కానీ మాట్లాడి కంప్లీట్ చేయండి మల్లన్న గారు
కానీ ఒకటైతే ఒకటైతే సత్యం సార్, ఇక్కడ ఎన్రోల్మెంట్ విషయంలో సార్ పంతొమ్మిది వందల స్కూళ్ళు జీరో ఎన్రోల్మెంట్ జరిగినట్టుగా నిన్న మొన్న మనం అనుకున్నాం సార్.
ప్లీజ్.
ఎన్రోల్మెంట్ జీరో ఎన్రోల్మెంట్ ఉన్న ప్రైవేట్ స్కూల్ నాకు ఇప్పటి వరకు